నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 7700 సంవత్సరాల క్రితం నాటి పురాతన వస్తువులైతే బయటపడడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఉత్తర ప్రాంతంలోని సులేబియా ప్రాంతంలో బహరా వన్ ప్రదేశంలో ముఖ్యమైన కొత్త పురాతన పరిశోధనలలో ఈ యొక్క వస్తువులను కనుగొన్నట్లు National Council for Culture and Arts and Letters ప్రకటించింది. ఈ ఆవిష్కరణలో దాదాపు 7700 సంవత్సరాల క్రితం నాటిగా అంచనా వేయబడిన 20కి పైగా పురాతన వస్తువులైతే బయటపడడం జరిగింది. అలాగే గుడ్లగూబ యొక్క చెక్కిన సగం బొమ్మ, 7500 సంవత్సరాల క్రితం నాటి స్థానికంగా పండించిన బార్లీ అవశేషాలు, కాల్పుల సమయంలో పగిలిపోయిన మట్టి పాత్రలు, ఒక చిన్న మట్టి మానవతల, చిన్న బొమ్మలు, పడవ యొక్క నమూనా మరియు ఆహార తయారీకి ఉపయోగించే కుండలు ఉన్నాయి. అలాగే పురాతన వస్తువులు మరియు మ్యూజియంలలో విభాగానికి assistant secretary general Mohammed Al Reda గారు కువైట్ స్థానిక మీడియాతో మాట్లాడుతూ బహరావన్ అరేబియా ద్వీపకల్పంలో సుమారు 5700 BCE నాటి ఉబైద్ సంస్కృతితో ముడిపడి ఉన్న పురాతన మరియు అతిపెద్ద స్థావరంగా ఇది పరిగణించబడుతుందని తెలియజేశారు. కొత్తగా బయటపడిన కళాఖండాలు వేల సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో నివసించిన పురాతన ప్రజల యొక్క దైనందిన జీవితాన్ని స్పష్టంగా చూపిస్తూ ఉన్నాయని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం కువైట్లోని అనేక ప్రదేశాలలో పురావస్తు శాఖ అధికారులు, శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో పరిశోధనలు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఒక నెల క్రితం మనం చూసుకుంటే కువైట్లో ఒక గుడి కూడా బయటపడిన విషయం అందరికీ తెలిసిందే. కువైట్ చరిత్రను, అలాగే కువైట్లో ముందు ఎవరు నివసించేవారు, అసలు కువైట్ ప్రాచీన సంస్కృతి ఏంటనేదని చెప్పేసి ప్రస్తుతం అయితే పరిశోధనలు కొనసాగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మనం చూసుకుంటే పురాతన వస్తువులు 7700 సంవత్సరాల క్రితం నాటి పురాతన వస్తువులు బయటపడ్డాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.